హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఢిల్లీ మార్కెట్లో టమాటా రేట్ల గురించి మాట్లాడుకుంటే గనక నాటికాయలు మొదట రాజస్థాన్ కోటిపుత్లి కావచ్చు, ఆల్వార్ ఇంకా వచ్చినటువంటి టమాటాలు కావచ్చు, ఇరవై ఐదు కేజీల బాక్స్ ఏడు వందలు, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందల వరకు ఎక్కువగా అమ్ముతా ఉందండి. క్వాలిటీ బాగుంటే గనక రాజస్థాన్ కాయలు వెయ్యి రూపాయలు, వెయ్యి యాభై రూపాయల వరకు అమ్ముతా ఉన్నారు. మార్కెట్ మొత్తంగా ఈ రోజు తొమ్మిది వందల రూపాయల నుండి పదకొండు వందల రూపాయల వరకు మార్కెట్ అనేది నాటి కాయల్లో నడుస్తా ఉందండి. క్వాలిటీలు ఉండే కాయలు తొమ్మిది వందలకు పైన, పదకొండు వందలకు లోపల మార్కెట్ అనేది ఇరవై ఐదు కేజీల బాక్స్ ఈ రోజు ఢిల్లీ మార్కెట్ లో అమ్ముతా ఉన్నారు. ఇక స్టాక్ సమాచారానికి వస్తే గనక కొద్ది కొద్దిగా ఇప్పుడు రాజస్థాన్ లో కాయలు వస్తా ఉండే దాని వల్ల కొద్దిగా నిన్నటితో పోస్తే స్టాక్ అనేది పెరిగిందంట. బట్ రేట్లు ఏ విధంగా తగ్గకుండా నడుస్తా ఉందండి. నిన్న మొన్న ఏ విధంగా కొనసాగినో వెయ్యి పదకొండు వందలు ఈ విధంగానే రేటు ఈ రోజు కూడాను కొనసాగుతా ఉంది. ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఏమంటే గనక పదకొండు వందల వరకు మార్కెట్ నడుస్తా ఉంది కాబట్టి లోకల్ కాయలే మార్కెట్ లో ఉన్నాయి. అదే మార్కెట్ పన్నెండు వందలు, పదమూడు వందలు, పద్నాలుగు వందలకు పోతే గనక లోకల్ మార్కెట్లో స్టాక్ తగ్గితే గనక బెంగళూరు ఇంకా లోడింగ్ అనేది జరిగే ఛాన్సెస్ అనేది ఉంటుందని చెప్తా ఉంటారు. అట్ ప్రెసెంట్ ఈ రోజు నిన్న ఏదో మార్కెట్ కు ఒక లారీ రెండు లారీలు ఉండొచ్చు, కానీ మార్కెట్లో షార్టేజ్ ఏర్పడితే కన్నా మన సైడ్ ఇంకా ఇక్కడ ములకల చెరువు కావచ్చు, కోలార్ కావచ్చు, చింతామణి కావచ్చు, మదనపల్లి కావచ్చు, అనంతపురం కావచ్చు, ఈ సైడ్ ఇంకా లోడింగ్ అనేది స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ అనేది ఉంటుంది. అప్పుడు పన్నెండు వందలు, పదమూడు వందలు, పద్నాలుగు వందలకు మార్కెట్ అక్కడ పెరిగితే కన్నా ఇక్కడ నుండి లోడింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అటు ప్రెసెంట్ ఎవరో ఒకరు ఇద్దరు ఒక లారీ రెండు లారీలు మన లోకల్ ఇంకా ఢిల్లీ మార్కెట్ అనేది పంపిస్తా ఉంటారండి, గమనించగలరు. ఇక స్టాక్ సమాచారానికి వస్తే గనక గుజరాత్ లో ఇప్పుడు కొద్ది కొద్దిగా కాయలు అనేది స్టార్ట్ అయిందంట. ఆ గుజరాత్ కాయలు ఇప్పుడు లోకల్ మార్కెట్లోనే అమ్ముతా ఉండారంట. ఇప్పుడే Delhi market twenty five kilo boxes nine hundred rupees to eleven hundred rupees top and top. Average market eight hundred rupees to one thousand rupees twenty five kilo boxes desi tomatoes. ఇదండి ఈ రోజు ఇప్పటి వరకు ఢిల్లీ మార్కెట్ లో ఉండేటువంటి టమాటో రేట్లు. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.